మీరు దేవునికి అవిధేయత చూపిస్తున్నంత వరకు, పాపం చేస్తున్నంత వరకు మీరు ఎక్కడున్నారంటే, కీర్తన గ్రంథము 116 ఒకసారి చూశారంటే, 116వ అధ్యాయము 3 నుంచి, మరణ బంధకములు నన్ను చుట్టుకొని ఉండెను, పాతాళపు వేదనలు నన్ను పట్టుకొని ఉండెను. ఎప్పుడు ఈ స్థితి? ఎప్పుడు ఒక మనిషి పాపం చేసినప్పుడు, పాప బానిసత్వంలో ఉన్నప్పుడు ఏ స్థితిలో ఉన్నారు చూడండి. మరణ బంధకములు నన్ను చుట్టుకొని ఉండెను. మంచి స్థితి ఇది? మరణ బంధకాలు అంటే ఏంటి? బతుకుతాడా, చనిపోబోతున్నాడా? చనిపోబోతున్నాడు. ఒకటి, మరణ బంధకములు చుట్టుకొని ఉండెను. తర్వాత ఏం జరిగిందంట? పాతాళపు వేదనలు నన్ను పట్టుకొని ఉండెను. ఎవరు వెళ్తారు పాతాళానికి? ఎవరు వెళ్తారు? పాపపు ఏలుబడిలో జీవించిన ప్రతి ఒక్కరు వెళ్ళేది పాతాళానికే. ప్రస్తుతానికి ఇంకా వెళ్ళకపోయినా వెళ్ళటానికి రెడీగా ఉన్న వాళ్ళందరూ ఏమని చెప్పుకోవాలి? పాతాళపు వేదనలు నన్ను పట్టుకొని ఉండెను, పట్టుకొని ఉండెను అంటే రెడీగా ఉన్నారని, పాతాళానికి వెళ్ళటానికి రెడీగా ఉన్నారు అని. రెండవది, పాతాళపు వేదనలు పట్టుకొని ఉండెను. మనుషులు భూమి మీద శరీరాన్ని పోషించుకుంటూ, మన పనులు మనం చేసుకుంటూ, తినుచు త్రాగుచు, మంచి వస్త్రములు కట్టుకుంటూనే ఉంటారు. కానీ ఏ స్థితిలో ఉండే ప్రమాదం ఉంది? మరణ బంధకాల్లో ఉంటారు, పాతాళపు వేదనలు వారిని పట్టుకొని ఉంటాయి. నెక్స్ట్ ఆ రెండు ఉన్న వ్యక్తులకి ఏమేమి ఉంటాయి? శ్రమయు దుఃఖము నాకు కలిగెను. ఏ రెండు ఉన్నప్పుడు? మరణం ఏలుబడి చేస్తున్నప్పుడు, పాతాళానికి వెళ్ళటానికి సిద్ధంగా ఉన్న వ్యక్తి అట్టి స్థితిలో ఉన్నాడు. ఇటువంటి వ్యక్తులకి ఏం తొలగిపోవు? శ్రమయు దుఃఖము. ఈ రెండింటిని బట్టి ఏమొస్తాయంట? శ్రమయు దుఃఖం.
కలిగెను అన్నాడు. ఇప్పుడు చెప్పండి, శ్రమలు దుఃఖాలు ఉన్న ప్రతి ఒక్కరూ తమను తాము తృప్తిపరచుకుంటానికి, దాని నుంచి బయటపడటానికి, నీ మనసుకి నీకు శ్రమలు పోతాయి, నీకు దుఃఖాలు పోతాయి అని ఒకరు చెప్పాలని కోరుకుంటారు, కోరుకోరా? మీరు కోరుకుంటారు కాబట్టి అబద్ధ బోధకులు ఎవరు ప్రార్థన చేస్తారు? మీకు అవి పోతున్నాయి అని చెప్తారు. కానీ ఏం చెప్పరు? నువ్వు మరణ పేలుబడిలో ఉన్నావని చెప్పరు, నువ్వు క్రీస్తులో లేవు అని చెప్పరు. నీకెవరు క్రీస్తునందు నువ్వు లేవు, నువ్వు ఉన్న స్థితి పాతాళపు వేదనలు పట్టుకొని ఉన్నాయి. ముందు వీటి నుంచి విడిపించబడితేనే కదా ఇవి పోయేది. కానీ ఇటువంటి వ్యక్తులకు ఏమని ప్రార్థన చేస్తారు? వెళ్ళు, ఇంకా నన్ను ప్రార్థన అడిగావు, నీ యొక్క ఆలోచనలను దేవుడు సిద్ధింపజేస్తాడు అని ప్రార్థన చేస్తారు. ఎవరి ఆలోచనలు దేవుడు సిద్ధింపజేస్తాడు? మరణపు బంధకాల్లో ఉన్న వాళ్ళు, పాతాళపు వేదన పట్టుకొని ఉన్న వాళ్ళు, శ్రమలు దుఃఖాలతో బాధపడే వ్యక్తులకి సమస్య ఏంటి అసలు? సమస్య ఏంటి అసలు? అవిధేయత. పాపం వెంబడి పాపం, పాపం వెంబడి పాపం చేసుకుంటూ ఏం పోవాలని కోరుకుంటారు? శ్రమలు పోవాలి, దుఃఖాలు పోవాలి, ప్రశాంతంగా ఉండాలి నేనని కోరుకుంటారు చాలా మంది. పోమంటే పోతాయా? ఎటు చూసినా ఇబ్బందులే. ఎందుకు ఈ జీవితం నాకు ఇచ్చావు అని అనుకునే చాలా మంది ఉంటారు. నాయన నన్ను ఎందుకు ఈ భూమి మీద పుట్టించావు, నాకేంటి శ్రమలు, ఈ దుఃఖం నాకేంటి అని ప్రశ్న వేస్తారే కానీ ప్రశ్నకి సమాధానం బైబిల్లో లేదా? ఏం చేయాలి? దేవునికి విధేయత చూపించు, పాపము చేయమాకు, ఆరాధన మానమాకు, ప్రభురాత్రి భోజనం పాలు పంచుకుంటాం మానమాకు, పాప బానిసత్వంలోనికి వెళ్ళమాకు, పాపం వెంబడి పాపం, పాపం వెంబడి పాపం చేస్తూ చేస్తూ అగ్నిగా చనిపోమాకు. దేవునికి భయపడు, వీటికి సమాధానం అది కదా. అంతే తప్ప శ్రమలు దుఃఖాలు పోవాలంటే మనం ఏం చేస్తాము? పోతాయి అనేటువంటి లేబుల్స్ అమ్ముతారు బయట, పోస్టర్లు అంటించుకుంటారు గోడ మీద. నీ యొక్క ప్రతి బాష్ప బిందువు దేవుడు తుడిచివేయను అన్నప్పుడు అది చూసుకొని బయటకు వెళ్తారు. అంతే తప్ప దేవుని యాక్సెప్ట్ చేయరు. నన్ను సాతాను పరిపాలించకూడదు, నేను దేవునికి అవిధేయత చూపించకూడదు, ఈ నిర్ణయాలు తీసుకోరు. ఏమి చూసి ఆనందపడతారు?
నీ ప్రతి బాష్ప బిందువు దేవుడు తుడిచివేయును. ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. ఎంత హాయిగా ఉందో వినటానికి. ఎవరి గుడారాలకి తెగులు సమీపించదు? దేవుని పిల్లలై ఉండాలి. వారి దేవునికి లోబడి వారై ఉండాలి. వారికి కదా అవి ఆదరణ, వారికైనా ఆదరణ అయ్యి వారికి ఆదరణ మాట్లాడేస్తే వాళ్ళు నమ్ముతారు కూడా, నమ్ముతారు. అవును, నేను దేవునికి విధేయత చూపిస్తున్నాను అని వారికి సంతోషం. అవిధేయత చూపించే వారు కూడా బయటకు వెళ్ళేటప్పుడు బైబిల్ ఓపెన్ చేసి ఏలు పెట్టి చదువుకొని వెళ్తారు. ఇవన్నీ లోకంలో పుట్టుకొచ్చినటువంటి పద్ధతులు, మనుషులు కల్పించిన పద్ధతులు. అవి దైవోపదేశములు కానే కాదు. ప్రతి సమస్యకు పరిష్కారము దేవుడు చెబుతూనే ఉన్నాడు. ఏంటొచ్చే సమస్య ఏంటంటే దేవుడు చెప్పినట్లు మనకి ఇష్టం ఉండదు. ముందు అలా చేయటం ఇష్టం ఉండదు. ఇష్టం లేక మనం ఏం చేస్తాం? మనకు తెలిసిన పద్ధతులు మనం పాటిస్తాం. అటు వెళ్తూ ఆ మందిరాన్ని చూసి చేతి మీద ఒక ముద్దు, ఇటు వెళ్తూ ఈ మందిరం పైన సిలువను చూసి ఒక ముద్దు పెట్టుకొని, ఈజీ కదా ఇవన్నీ, పెద్దగా సమయం వెచ్చించవసరం లేదు. సమయం వెచ్చించాలి వాటికి. నువ్వు వెళ్ళే టైంలోనే ఒక్క సెకండ్లో ముద్దు పెట్టుకుంటా పెట్టుకోరా. అవి ఇష్టం ఎవరికైనా, అవి ఇష్టం. ఎందుకంటే చాలా సమయం మీరు కవర్ చేస్తున్నారు, సేవ్ చేస్తున్నారు. మీ సమయం దేవునికి ఒక సెకండ్ ఇచ్చారన్నమాట. అది కూడా లోకాచారమే, ముద్దులు పెట్టుకుంటాం అనేది. ఈ ముద్దులతోనే ఒక వ్యక్తి ఏం చేశాడు? యేసుక్రీస్తుని అప్పగించేశాడు, మోసం చేశాడు. అవి ఏ ముద్దులు ఇప్పటికీ మొదలు, ఇప్పటికీ ఆ ముద్దులు మానల. చాలా మంది వాక్యాన్ని పరిశీలించరు, వాక్యానికి సమయం కేటాయించరు, ముద్దులకి మాత్రం సమయం ఉండదు. ఈజీ కదా మనకి, ఎందుకండి ముద్దులు? దేవుని ప్రేమించడం అంటే ముద్దులు పెట్టడం కాదు, ఆయన ఆజ్ఞలను గైకొనడమే ప్రేమించటం. అదే చెప్తున్న బైబిల్. మిగతా అన్ని కూడా లోపల నుంచి పుట్టుకొచ్చింది. ఆయన ఆజ్ఞలు గైకొనండి, చెప్పినట్టు చేయండి, మీ జీవితాల్లో అన్వయించుకోండి, మీ సమయం దేవునికి ఇవ్వండి. మీరు లోబడటం ఎప్పుడైతే మొదలు పెడతారో మీకున్న శ్రమలు, వ్యాధులు, దుఃఖాలు, బాధలు అన్ని దేవుడు తీసేస్తాడు. అవి మీకు ఆటంకంగా ఉండటం ఆయనకి ఇష్టం లేనే లేదు, అసలు లేనే లేదు. ఆయన అటువంటివి చూసి సంతోషపడే దేవుడు కాదు. పిల్లలు బాధపడుతుంటే, శ్రమలు పడుతుంటే చూసి బాధపడే దేవుడు కాదు ఆయన. ఆయన కరుణా సంపన్నుడు, కరుణా సంపన్నుడు. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి.
పిల్లలు మనము కళ్ళ ముందుంటే కాచి కాపాడతాం. మన యొక్క ప్రెజెన్స్ లో ఉండకుండా దూరంగా వెళ్ళడానికి ఇష్టపడుతున్నారు అనుకోండి, మీరు కాపాడగలరా? మరి దేవుని సన్నిధిని విడిచి మనం ఎక్కువ సమయాన్ని కేటాయించుకొని దేవునికి దూరంగా వెళ్ళే వారిని దేవుడు ఏం చేస్తాడు? ఎంతసేపు అని పట్టుకుంటాడు చెయ్యి? వారికి శ్రమలు, వ్యాధులు, దుఃఖాలు వస్తాయి. దేవుని అడ్డు పెట్టుకొని ఉండండి. మనకి చాలా జీవితం ఉంది, మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. మనలో చాలా మంది చిన్నవారు ఉన్నారు. దేవుని ఆనుకొని జీవించండి. దేవుని చేయి విడిచిపెట్టి వేరే వేరే సుఖభోగాలకు అలవాటు పడి ఏవేవో ఊహల్లో బతికితే మాత్రం ఇంకంతే, శాపాలు వస్తాయి, శాపాలు వస్తాయి. దేవుడిచ్చేటువంటి ఆనందాన్నే మనం ఇష్టపడాలి, వారిని ఇష్టపడాలి. మనకు అనిపించింది సుఖం కాదు, మనకు అనిపించింది ఆనందం కాదు. వారికి దూరంగా ఉండి దేవుని దగ్గర అవడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి దేవుని యొక్క దీవెనలకు దూరం చేస్తుంది ఏంటంటే అవిధేయత. ప్రతి ఒక్కరు దేవుని నన్ను దీవించాలని కోరుకునే వాళ్ళే, కానీ దాని కొరకు ప్రయాసపడేదంతా లోకాచారాలు. అవునా కదా? అన్ని లోకాచారాలే. దేవుడు మనం దీవించాలంటే ఎవరో ఏదో చెప్తే వింటారు బాగానే, కానీ బైబిల్ చెప్పినట్టు వింటున్నారా? ఆహా, దేవుడు దీవించాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు, కానీ లోబడటానికి ఇష్టపడరు, లోబడటానికి ఇష్టపడరు. చాలా మంది డబ్బులు వెచ్చిస్తారు, కానీ హృదయం మాత్రం దేవునికి దూరంగా ఉంటుంది. దేవునికి తెలియని డబ్బులు ఏమన్నాయి చెప్పండి? భూమి ఆకాశాలు ఆయనయేనా? అన్నీ ఆయనయే. ఏమి ఇవ్వగలరు ఆయనకి? దేవుడు మొదటి నుంచి కోరుకుంటుంది మీ హృదయం, మీ హృదయంలో ఆయన నివసించాలని కోరుకుంటున్నాడు. ఇవ్వాల్సిన స్థానం ఇవ్వకుండా మనం అన్ని ఏదేదో చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటాం. మన హృదయాల్లో ఆయన నివసించాలని ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. కానీ హృదయంలో తొంగి చూస్తే దేవునికి స్థానం అయితే అస్సలు ఉండనే ఉండట్లేదు. దేవునికి స్థానం లేని చోట ఖచ్చితంగా ఉండేది సాతానుడే. దేవుడు లేడు అంటే ఇంకో చెప్పవసరం లేక, దేవుడు లేని చోట ఎవరుంటారు? సాతానుడే ఉండేది. ఆటోమేటిక్గా ఏమొచ్చేస్తాయి? సాతానుడు తాను సృష్టించినటువంటి పిల్లలు కాదు కదా వీళ్ళు. దేవుడి కంటే మన పిల్లలము. సాతానుడు మనం సృజించాడా? మనం నిర్మించాడా? మన పట్ల కేర్ కలిగి ఉన్నాడా? సంరక్షిస్తున్నాడా? పోషిస్తున్నాడా? సొంత తండ్రికి పెంచే తండ్రికి తేడా ఉంటుందా ఉండదా? అది సాతాను అధికారం కింద పెరిగే వారిని సాతానుడు శ్రమయు దుఃఖము కలగజేసి సంతోషిస్తాడు. నిజమైన తండ్రి ఏం చేస్తున్నాడు? బాధపడుతున్నాడు.
చెప్పండి? బాధలకి, వ్యాధులకి, ప్రతికూల పరిస్థితులకి, అశాంతులకి, సమస్తానికి మూలము మన యొక్క అవిధేయతలు, పాపములు.